హాయ్ అండి, welcome back to our channel. మళ్ళీ మీ ముందుకైతే వచ్చేసినాం. అయితే నిన్నటి వీడియో అయితే పెట్టాం కదా, మా పాత బిజినెస్ స్టార్ట్ చేస్తున్నామని చెప్పి చాలా మంది అయితే మంచి రెస్పాండ్ అయ్యారు. కంగ్రాచులేషన్స్ అక్క అని చెప్పారు. ఇంకోటి ఏంటంటే, అక్క మాకు ఆన్లైన్ పంపిస్తారా, లేదంటే ఈ పట్టు సారీస్ మంచిగా ఉన్నాయి, దీని కాస్ట్ ఎంత ఎంత అని కామెంట్స్ పెడతా ఉర్రు. మాకు ఇంతకుముందు కూడా చాలా మంది అంటే మేము దౌలతాబాద్లో షాప్ పెట్టినప్పుడు గిట్లే మేము బట్టలు తెచ్చుకున్నాం, మేము ఇట్లా అంటే ఇది తెచ్చుకున్నా, ఏంటి కుర్తి తెచ్చుకున్నా, టాప్ తెచ్చుకున్నా, ఇది గింత అంటే అక్క తక్కువ కాస్ట్ మాకు కొరియర్ చేయండి, మాకు ఆన్లైన్లో పంపించండి అని అన్నారు. కానీ మాకు అప్పుడు ఏంటంటే ఆన్లైన్లో సర్వీస్ ఎట్లా పంపించాలి, ఏడికలో పంపించాలి, అసలు ఆ సిస్టమ్ ఎట్లా అని తెలుసుకోలేకపోయినాము. ఇంకోటి ఏంటంటే ఇక మళ్ళీ మా పాత బిజినెస్ స్టార్ట్ చేసినాం కాబట్టి తెలుసుకుందామని మనం ఒక 2 డేస్ అయితే బాగా తిరిగి తెలుసుకుండు, ఇట్లా పంపించాలి ఏం కథ అని చెప్పి. ఇక మళ్ళీ ఇట్లా అడుగుతురు, ఆ షాప్లో కూడా అడుగుతురు కాబట్టి ఫస్ట్ అయితే మేము శారీస్ అయితే ఇట్లా తెచ్చుకున్నాం కదా, అవైతే చూపిద్దామని చెప్పి మళ్ళీ రేటు అడుగుతురు, మంచిగానే అంటారు కాబట్టి ఒకసారి అయితే చేద్దామని చెప్పి పొద్దున్న అయితే షార్ట్ పెట్టిన, పట్టు శారీస్ గింత అడుగుతురు అని చెప్పి గింత కాస్ట్ గిది గింత అని పెడితే ఆ షార్ట్ కాబట్టి అన్ని క్లియర్గా చూపించలేకపోయినా కాబట్టి షార్ట్ కట్లో చెప్పేసిన. కానీ దాని కింద కామెంట్స్ ఏంటంటే అక్క శారీ ఇప్పి ఉంచు, దాని కాస్ట్ అర్థమైంది కానీ ఇప్పి ఉంచమని అడుగుతారు కాబట్టి నేను మళ్ళీ మీ ముందుకైతే వచ్చేసినాము. ఇంకోటి ఏంటంటే మమ్మల్ని యూట్యూబ్లో ఎంత సక్సెస్ చేసిరో ఈ బిజినెస్ కూడా అంత మంచి చేద్దాం అంటే చేస్తారు అనుకుంటున్నాము. ఇంకా మెయిన్ విషయం ఏంటంటే ప్రైస్ విషయానికి వస్తే మనీ అంటే మేము అంత ఎక్కువ లాభాలు ఏం తీసుకోవద్దు అనుకుంటున్నాం. ఎందుకంటే ఇంతకుముందు కూడా మేము షాప్లో అమ్మినప్పుడు అయితే తక్కువ కాస్ట్కి అమ్మేవాళ్ళం. ఎందుకంటే ఎక్కువ సేల్ అయితే తక్కువ కాస్ట్కి అమ్మితే, మనం ఎక్కువ కాస్ట్ అమ్మి తక్కువ సేల్ అయితే అది ఎక్కువ అంటే ఎక్కువ రేటు అమ్ముతురన్న పేరు వస్తుంది చెప్పి తక్కువ కాస్ట్ అమ్మినాము. మాకు తెలిసినంత వరకు అయితే మేము అంత తక్కువ కాస్ట్కి అమ్మడానికి ప్రయత్నిస్తాము. మరీ ఎక్కువ లాభాలు ఏం తీసుకోవద్దు అనుకుంటున్నాం మేమైతే, మాకు తెలిసినంత వరకు. ఓకే ఫ్రెండ్స్, మమ్మల్ని అయితే ఈ యూట్యూబ్లో సక్సెస్ చేసినట్టు ఈ ఆన్లైన్ బిజినెస్ కూడా సక్సెస్ చేస్తే హ్యాపీగా ఫీల్ అయితే మేము. షార్ట్ పెట్టిన మంచి రెస్పాండ్ వస్తుంది కానీ దానికి క్లియర్గా లేక పిక్స్ పంపమని అడుగుతుర్రు. ఇక ఓకే, మళ్ళీ ఇంకోటి ఏంటంటే పట్టు సారీస్ అయితే నేను కొన్నే తెచ్చిన, ఎందుకంటే మాది విలేజ్, ఆన్లైన్లో పెడితే కొన్ని పెడతా కానీ మళ్ళీ పోకపోతే ఎట్లా అని చెప్పి కొన్ని అయితే తెచ్చిన. ఈ సేల్ అయితే మాత్రం మంచి తెస్తా, మంచి ఇంకోటి ఏంటంటే మంచి క్వాలిటీ తెచ్చిన చూపిస్తా. దాంతోపాటు మగ్గం వర్క్ బ్లౌజులు కూడా తెచ్చిన కొన్ని, ఒక 6 పీసులు తెచ్చిన. తక్కువ కాస్ట్ అంటే తక్కువ కాస్ట్. మీరు అసలు అంటే మరీ అంటే మీరే అంటారు అక్క మంచి కాస్ట్ అమ్ముతున్నావు మరి ఎక్కువ అని మీరే అంటారు, శారీస్ అయినా ఇవైనా. ఇంకోటి ఏంటంటే మీరు కొన్నాక చూపిస్తా, ఫస్ట్ నేను చెప్తే అర్థం కాదు, చూపిస్తే మీకు అర్థమవుతుంది కాబట్టి చూపిద్దాం అనుకుంటున్నా. కొంచెం గట్టిగా మాట్లాడుతున్నా, కొంచెం టెన్షన్, ఎందుకంటే మా చిన్నోడు ఉంది కాబట్టి నాకు కొంచెం మళ్ళీ ఇంకోటి స్పీడ్గా మాట్లాడితే నాకు కొంచెం టెన్షన్ టెన్షన్ అవుతుంది, మెల్లగా మాట్లాడితే అసలు మాట్లాడనీకి రాదు కాబట్టి కొంచెం స్పీడ్గా మాట్లాడినా ఏమనుకోవద్దు. ఓకే, ఫస్ట్ నేనైతే శారీ చూపిస్తా, పట్టు శారీస్. నేను నిన్న అయితే వీడియో పెట్టినప్పుడు ఈ శారీ నాకు ఇద్దరు ముగ్గురు అడిగిర్రు అసలు, అక్క ఈ blue colour red colour sari నాకు కావాలి, కాస్ట్ ఎంత కాస్ట్ ఎంత అని అడిగారు. ఇవైతే మరీ స్మూత్ తెచ్చిన, ఎందుకంటే నాకు కూడా కడక్ కడకున్నాయి ఇట్లా మంచి అనిపించేది. వెయిట్ ఎక్కువ ఉన్నాయి ఏంటంటే కట్టుకున్నప్పుడు బరువు అనిపిస్తుంది, మళ్ళీ పిల్లలు ఉన్నప్పుడు అస్సలు ఆగమం అవుతుంది, నాకు అసలు నచ్చదు. కాబట్టి నాకు ఎంత ఇష్టపడేది అంటే మెత్త క్లాత్ ఎంత ఇష్టమో అలాంటివి తెచ్చిన, ఎందుకంటే మీరు కూడా కట్టుకున్నాక మంచిగా ఉంటే మళ్ళీ మళ్ళీ మా దాంట్లో షాపింగ్ చేస్తారని చెప్పి మెత్తటి క్లాత్ స్మూత్ కనిపిస్తుంది వచ్చి షైనింగ్ కూడా ఎంత మంచిగా ఉంది ఇగో చూడ్రి, బ్లూ కలర్ వచ్చి నన్ను కట్టుకొని చూపించమన్నట్టు కట్టుకుంటే మళ్ళీ మీరు ఎట్లా కట్టుకుంటారు కాబట్టి నేను కట్టుకోను, మామూలుగా చూపిస్తాను నేను. ఎందుకంటే అమ్మేటి మళ్ళీ నేను కట్టుకుంటే బాగుండదు అని చెప్పి. బ్లౌజ్ ఎట్లా వచ్చిందంటే దీంట్లో గోల్డ్ కలర్ రెడ్ ఇష్ వచ్చింది. ఇది రెడ్ కలర్ బార్డర్ వచ్చింది కాబట్టి చీర మాత్రం మస్తు స్మూత్ ఉంది. ఇది ఖచ్చితంగా ఇది ఎంత రేట్ అనుకుంటారో చెప్పండి. నా దీని రేట్ అయితే చెప్తున్నా. దీని రేట్ అయితే కేవలం 2200 మాత్రమే. ఇలాంటి శారీ మేము ఇంతకుముందు కొన్నప్పుడు అయితే 3000, 2800 పడ్డది. ఇదైతే కేవలం 2200 మాత్రమే. మొత్తం ఇట్లా ఉంది, పెద్ద బార్డరు, షైనింగ్ కూడా మంచిగా ఉంది. క్లాత్ కూడా ఇది నేను దగ్గర కంటే వచ్చేస్తుంది. అంత మెత్త స్మూత్ ఉంది కాబట్టి ఇట్లా వస్తుంది, లేదంటే ఇట్లా రాదు, పట్టుకుంటే రాదు. ఇక బ్లౌజ్ అయితే రెడ్ కలర్ వచ్చి గోల్డ్ షైనింగ్ వచ్చింది. ఇదైతే కొంగు. ఇప్పుడు మా ఖచ్చితంగా వరలక్ష్మి వ్రతము, శ్రావణ మాసం కాబట్టి ఎక్కువ శాతము సేల్ అయితే అని చెప్పి ఇవి తెచ్చిన నేను. అడిగి మరీ తెచ్చిన, ఏవి ఎక్కువ అవుతున్నాయి ఏం కథ అని అడిగి మరీ తెచ్చిన. ఇది దీంట్లో ఇది ఒక్క పీస్ తెచ్చిన, ఇంకొక పీస్ చూపిస్తా. సేమ్ అది, ఇది సేమ్, అదేం బ్లూ అండ్ రెడ్ కలర్, ఇదేమో లైట్ పింక్ అండ్ ఇదేమంటారు వంకాయ కలర్, పర్పులా, పర్పుల్ కలర్. ఇంగ్లీష్లో కొంచెం నేను వీక్ కాబట్టి మళ్ళీ నేను ఒకటి అనబోయి ఒకటి అంటా, అందుకే నేను నాకు వచ్చింది చెప్తున్నా, ఏమనుకోకుర్రి. సేమ్ కలర్, షైనింగ్ కూడా చూడరు, షైనింగ్ సేమ్ సేమ్ రెండు. ఇంకోటి ఏంటంటే దీంట్లో 6 పీసులు 8 పీసులు ఉండే, కానీ నేనైతే రెండు రెండు ఇవి 2 పీసులు తెచ్చిన, ఎక్కువ కలర్ తేలే, ఎందుకంటే చెప్తున్నా కదా షైనింగ్ మాత్రం వస్తున్నాయి చూడు ఎంత మంచిగా ఉన్నాయో. చూపిస్తే మీకు ఇలా బ్లౌజ్ ఎట్లా వచ్చిందో. ఇది కొంగు, చిన్న ఫ్లవర్స్ ఫ్లవర్స్ వచ్చినాయి. Blouse blue, gold colour shining same అల్లా ఇల్లా మ్యాచింగ్, దీని మ్యాచింగ్ వచ్చింది అనమాట. మొత్తం ఇప్పితే ఖరాబ్ అవుతాయి కాబట్టి నేను కొన్ని పొరలు పొరలు ఇప్పే చూపిస్తాను మీకైతే. ఇలా అయితే ఇవి రెండు కలర్ 2200 రెండు. ఓకే, నెక్స్ట్ ఇంకో కలర్ చూపిస్తా. ఇది వేరే, ఇవేమో సిల్వర్ కలర్, ఇవి కూడా బాగా నడుస్తున్నాయి. ఇవి కూడా స్మూత్ ఉన్నాయి. నేను అన్ని తెచ్చిన స్మూత్నే. ఇది చూడరు ఎంత మంచిగా ఉంది బట్ట. మాకు టేబుల్ లేదు, టేబుల్ ఉంటే మంచి ఇప్పి చూపించదాం కానీ టేబుల్ లేదు. మొత్తం సిల్వర్ అండ్ పింక్ ఉంది, లైట్ పింక్ కలర్. కొంచెం వేసుకొని చూపిస్తా. లైటింగ్ ఇట్లా ఏం లేదు, మీకు లైటింగ్ పోతే ఇంకా బాగా మంచి కలర్ కొడుతుంది కానీ లైటింగ్ ఏం లేదు. నేను మామూలుగా బయట లైటింగ్ వస్తుంది దానికే లైట్ వీడియో అయితే చేస్తున్నాను, ఎందుకంటే మళ్ళీ షైనింగ్ ఇట్లా కొట్టొచ్చినట్టు కొట్టి మళ్ళీ తర్వాత మీరు పోయినాక అక్క ఇది మంచిగా కనిపిస్తలేదు అంటారు అని చెప్పి నేను నార్మల్గా ఎట్లా కనిపిస్తుందో అట్లే చూపిస్తున్నాను వీడియోలో అయితే. బ్లౌజ్ ఎట్లా వచ్చిందంటే బార్డర్ అయితే మంచిగా వచ్చింది చూడ్రి.
బ్లౌజు ఇది సిల్వర్ కలర్, కొంచెం చిన్న డబ్బా వచ్చింది. ఇదేమో కొంగు, ఇది మొత్తం చీరే. ఇది ఎంత అంటే 1950 రూపాయలు. సేమ్ అది ఇది సేమ్. ఇదేమో బ్లూ కలర్. ఇంత లైటింగ్ లేకుండా ఎంత మంచిగా చూడు, ఎంత మంచిగా వస్తుంది. సేమ్ దీంట్లో కూడా బ్లౌజ్ వచ్చిందంటే బ్లౌజ్ బ్లూ, అలా పింక్ వచ్చింది. పళ్ళు కొంగు ఇట్లా వచ్చింది ఇలా. ఇది కొంగు, ఇది గిది ఇది కొంగు. ఇది అసలు నేను రిటర్న్ పట్టినందుకు ఏర్పడలేదు కదా. ఇది కొంగు, ఇది కొంగు, ఇది పైన, ఇదేమో బ్లౌజ్. ఇది కొంగు. అసలు పెద్ద బుట్ట, రౌండ్ బుట్టనేమో సిల్వర్ కలర్తో ఉందేమో చీరే, ఇదేమో కొంగు, ఇదేమో బ్లౌజు. క్లాత్ మాత్రం మస్తు మెత్త ఉంది. ఏం చెప్తున్నా, మీరు ఖచ్చితంగా మంచిగా ఉంది అక్క అని అంటారు. మీరే మళ్ళీ నాకు రిప్లై పెడతారు తీసుకున్నాక అక్క మంచిగా ఉందని చెప్పి, ఖచ్చితంగా నేను అనుకుంటున్నా. ఇక దీంట్లో అయితే రెండు కలర్లు అని చెప్పిన కదా, రెండు కలర్లు. ఇవి 1950, free shipping all over India, ఎక్కడైనా సరే ఫ్రీ షిప్పింగు, అన్ని మేమే ఇక. తర్వాత ఇంకో కలెక్షన్ వచ్చేసి ఇది కూడా పట్టు శారీయే. ఇది కొంచెం కాటన్తో ఉంది, చూపిస్తే ఇప్పి. సేమ్ ఇది ఇంకొక కలెక్షన్. కనిపిస్తుంది కదా. ఇది బ్లౌజ్ ఎట్లా వచ్చింది చూపిస్తా. ఇది కూడా మెత్త ఉంది, స్మూత్గా ఇది. ఫస్ట్ మెయిన్ ఇంపార్టెంట్ కట్టుకున్న వాళ్ళు ఎవరమైనా మెత్త ఉందా లేదంటే కుచ్చుకుంటుందా, వెయిట్ ఎక్కువ ఉందా అని చూడి. లైట్ వెయిట్ ఉన్నాయి, మళ్ళీ షైనింగ్తో కూడుకుని ఉన్నాయి. అందుకే నేను ఇది లెంకి లెంకి మరీ తెచ్చినాడా. బ్లౌజ్ వచ్చి రెడ్ కలర్ వచ్చింది, రెడ్ బార్డర్లో మ్యాచింగ్ వచ్చింది. ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది ఇలా, ప్లెయిన్. ఇది కొంగు, ఇక బ్లౌజ్ ఇది కటింగ్ చేయాలి. కొంగు రెడ్ కలర్ వచ్చి వచ్చింది. ఇదేమో 2000. దీంట్లో నాలుగు కలర్లు ఉన్నాయి, చూపిస్తా. ఇలా అయితే చూపించిన కదా నేను, ఇలా అయితే చూపించిన కదా, దీంట్లో అయితే నాలుగు కలర్స్ ఉన్నాయి, చూపిస్తా ఒకసారి. ఇది ఒక colour, pink colour sari, green colour border, same green కలరే బ్లౌజ్ వస్తుంది దీంట్లో కూడా సేమ్. ఇదైతే చాలా మందికి ఇష్టం ఉంటుంది ఈ కలర్ అయితే, నాకు చాలా ఇష్టం అసలు. లైట్ కలర్ నేను ఎక్కువ కట్టేట అన్ని లైట్ కలర్, నా పేరు మీద లైట్ కలర్, నేను ఎక్కువ శాతం లైట్ కలరే కడతా. నా డిన్నర్ చీర కూడా సేమ్ ఇలాంటి కలరే ఉంటుంది. మెరూన్ కంటే రెడ్ కాదు, ఇది మెరూన్ కాదు, ఇటు పింక్ అట్లా వచ్చింది చీర మాత్రం. ఇది మస్తు మంచిగా ఉన్నాయి. ఇది ఒక కలర్ సేమ్ ఫస్ట్ ఇప్పిన దాని లెక్కనే ఉంటుంది ఇది కూడా. ఇక ఇదేమో parrot green colour and blue.
చీరే చూపిస్తాము, ఇటు చూపిస్తా. ఇది ఒకటి ఎంత షైనింగ్ ఉంది, ఎంత మంచిగా ఉంది. 2000 రెండు. ఇది ఇప్పుడు మొత్తం చూపించిన కదా, ఇది సేమ్. ఇవి నాలుగు. ఎవరైనా సరే స్క్రీన్ షాట్ తీసి పైన పెట్టండి. వాట్సాప్ నెంబర్ నేను పైన అట్లే రోల్ అయితేనే ఉంటుంది పైననే. తర్వాత మగ్గం వర్క్ బ్లౌజ్ చూపిస్తా. ఓకే, నేనైతే పట్టు మగ్గం వర్క్ నిన్న కూడా చూపించినా కానీ కాస్ట్ ఎంత చెప్పలే. నేను ఒక 6 పీసెస్ తెచ్చిన చూడరి. ఇవి తక్కువ కాస్ట్. ఇవి కూడా వాట్సాప్ చేస్తే ఎక్కడికైనా పంపిస్తాం, ఆల్ ఓవర్ ఇండియా. గట్టిగా మాట్లాడుతున్నా లేదు, సౌండ్ వస్తుందో లేదో కానీ నేనైతే గట్టిగా మాట్లాడడానికి ప్రయత్నిస్తున్నా. చూపిస్తా నేను ఏం డిజైన్ వచ్చింది, అసలు ఎట్లుంది, ఏం కథ, హ్యాండ్స్కి ఎట్లుందని చెప్పి. ఇది ఇప్పి అక్కడ కొట్టుకుపోతాయి జర ఒకటి ఆగలేదు కదా, ఇది కదా ఇప్పి ఇది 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 చూపిస్తుంది. ఇదేమో హ్యాండ్స్కి వస్తుంది మొత్తం. ఇప్పుడు చూపిస్తా ఒకసారి మీకు.
ఇది పెద్దదే కదా.
హ్యాండ్స్కి అయితే ఇట్లా వచ్చింది.
అర్ధ కిలో ఉంటుంది ఇది.
హ్యాండ్స్కి ఇట్లా వచ్చినాయి. హ్యాండ్స్కు రెండు హ్యాండ్స్కు. తర్వాత బ్యాక్ పార్ట్, ఫ్రంట్ పార్ట్. ఇది వచ్చి 400 మాత్రమే కేవలం. మనకు మామూలుగా క్లాత్ తీసుకుంటే మీటర్ క్లాత్ 120 ఇట్లా పడుతుంది. ఇది మగ్గం వర్క్తో పాటే మీకు 400కు మాత్రమే, ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ 400, ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా సరే. ఏ డిస్టిక్ అడుగుతారు అక్క, సిద్దిపేట డిస్టిక్ పంపిస్తారా, ఈ డిస్టిక్ అంటే ఏదైనా ఎక్కడికైనా సరే పంపిస్తాము. వాట్సాప్ నెంబర్ స్క్రీన్ షాట్ తీసి మాకు పంపితే పంపిస్తాము. ఇది 400. దీంట్లో కలర్స్ చూపిస్తాను నేను. ఇది ఇంకోటి, ఇది కూడా 400. ఇది డిజైన్ వచ్చి ఇట్లుంది. హ్యాండ్స్కి ఇవి
ఓకే.
మంచిగా ఇచ్చి దెబ్బ పడిచిపోతుంది. బ్యాక్ పార్ట్, ఇది ఫ్రంట్ పార్ట్. ఇది కూడా 400 రూపీసే కేవలం, ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా. వాట్సాప్ అంటే స్క్రీన్ షాట్ తీసి పంపించండి. ఒకటి ఇది హ్యాండ్స్కి వచ్చింది. Hands part, back part, front part. ఇది కూడా ఓన్లీ 400, ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా. స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. ఎందుకు తక్కువ ధరలు ఇచ్చిన అంటే సింపుల్గా ఉంటేనే మంచిగా, హెవీ అయినా మంచిగా అనిపిస్తుంది. నాకైతే సింపుల్గా ఇష్టం కాబట్టి. మళ్ళీ ఇంకోటి అంటే మనం కొనగలిగే దాంట్లో పెట్టాలి. మరి ఎక్కువ కష్టపెడితే అందరు కొనగలరు, అందరి దగ్గర పైసలు ఉండన్న, అందరి దగ్గర ఎక్కువ కష్టపెట్టన్నా. అందుకే నేను కొంచెం తక్కువ రేట్లో ఇచ్చిన, లేదంటే ఇంకొంచెం మంచిది ఏమంటే మళ్ళీ పోయినప్పుడు తెస్తా. ఇది కూడా అంతే సేమ్ 400. ఫుల్ లైన్స్ వస్తాయి, మంచిగా వస్తుంది నీట్గా.
బయట అయితే 500, 550 అమ్ముతారు. నేను చూసిన కాడికి నేను ఇంకా 100 రూపీస్ తీసేసి ఇస్తాను, ఎందుకంటే మంచిగా సేల్ కావాలని చెప్పి. ఇది బ్లూ కలర్, ఇది ఫ్రంట్. 500 నేను చూసిన ఖచ్చితంగా, కానీ నేను తెచ్చుకోలే. కానీ ఇక నాకు వచ్చు నాకు కాబట్టి నేను కొన్ని బ్లౌజులకు వేసుకున్నాను, నేను అందుకే తెచ్చుకోలే. ఇది కూడా స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. ఓన్లీ 400 రూపీసే, all over India free shipping. ఇది ఒకటి పెద్దది తెచ్చిన. ఇది ఎంత అంటే నిన్న చూపించిన వీడియోలో, కానీ కరెక్ట్ చూసిరో లేదా. ఇది ఫుల్ లైన్స్ మొత్తం వస్తుంది, హెవీ వర్క్ వచ్చింది. ఇది కూడా హెవీ వర్క్ వచ్చింది. ఇదేమో బ్యాక్ పార్ట్కు, ఇదేమో ఫ్రంట్ పార్ట్కు. ఇది ఎంత అంటే only 1000 rupees, all over India free shipping. మొత్తం ఫుల్ లైన్స్ ఉండి ఇంచుమించు బయట కొంటే ఖచ్చితంగా 1500కు తక్కువ అస్సలు రాదు. నాకు తెలిసిన వాటికు నేను చూసిన మామూలుగా వేయించుకున్న వాళ్ళు, నేను కూడా కొన్ని వేసిన బ్లౌజు స్టిచ్ చేసి అంటే కుట్టి తర్వాత దానిపైన చేత్తోనే వేసేదాన్ని, మగ్గం వరకు పూసలు ఇట్లా అన్నీ తెచ్చుకుని వేసేదాన్ని. నేను కూడా అట్లా, నేను కూడా 500, 600, 700 వరకు వేసేదాన్ని. మరి హెవీ వేసేదాన్ని కాదు, ఎందుకంటే కళ్ళు కూస్తాయని చెప్పి ఇట్లా. ఓకే, అంటే మేము తెచ్చిన పట్టు చీరలు మగ్గం వర్క్ అయితే చూపించిన క్లియర్గా. మీకు ఇలా ఎవి నచ్చిన స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్ నెంబర్కి అయితే పంపించండి. ఇంకోటి ఏంటంటే నేను డైలీ వేర్ శారీస్ కూడా తెచ్చినా అని చెప్పిన కదా, అవి ఇప్పుడు చూస్తే చాలా లెంత్ అవుతుంది కాబట్టి లైవ్ పెడదాం అనుకుంటున్నాం ఈరోజు నైట్ 9కి. డేలో అయితే బాగా షాప్ పోతుంది కాబట్టి వీలు కాదు కాబట్టి డేలో పెట్టట్లేదు. నైట్కి అయితే అందరు అవైలబుల్ ఉంటారు, బయటకు అంటే జాబ్ చేసే వాళ్ళు ఎక్కడికైనా పోయినా అని తిని కొంచెం రిలాక్స్ అవుతారు 9 వరకు అని చెప్పి 9 పెడదాం అనుకుంటున్నాము. నైట్ లైవ్ పెడతా, ఉన్నాయి అన్ని ఓపెన్ చేసి చూపిస్తా. ఇప్పుడు పట్టు శారీస్ ఎట్లా చూపించినో అవి కూడా అట్లా సేమ్ ఓపెన్ చేసి చూపిస్తా నైట్ 9కి బరాబరి. ఓకే ఫ్రెండ్స్, మమ్మల్ని సపోర్ట్ చేస్తారు అనుకుంటున్నా. ఇలా మీకు ఎవి నచ్చే స్క్రీన్ షాట్ తీసి పంపించండి, మేము ఖచ్చితంగా రెస్పాండ్ అవుతాము. ఒక్కోసారి మా చిన్నోడు కాబట్టి కొంచెం అటు ఇటు అవుతుండొచ్చు, మేము ఖచ్చితంగా రెస్పాండ్ అయితే అవుతాం. ఓకే ఫ్రెండ్స్, అప్పటి నుంచి ఇప్పటి వరకు వీడియో చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, లైక్ కొడితే మాత్రం మర్చిపోకండి. Okay friends, bye bye.